Prathima foundation, Prathima cancer institute Arepalli Warangal వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా క్యాన్సర్ వైద్య శిబిరాన్ని శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి శ్రీహస్తములచే రేపు పన్నెండవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించి వారి మంగళాశాసనాలతో ఒక సంవత్సరం పాటు దిగ్విజయంగా నడిపించాలన్న సదుద్దేశంతో ఈ ఉచిత మెగా వైద్య క్యాన్సర్ శిబిరాన్ని నిర్వహించుకోబోతున్నాం. రేపు పన్నెండవ తారీఖు ఎనిమిదో నెల నుంచి వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు పద్నాలుగు ఆగస్టు వరకు మన వికాస తరంగిణి ఇంతకుముందు ఏ ప్రాజెక్ట్ చేపట్టినా సరే ఏంటంటే అది చాలా సిస్టమేటిక్గా ఎక్కడ ఎవరికి ఇన్కన్వీనియంట్ కలగకుండా. అందుకే ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ అంటే రెండు వేల ఏడవ సంవత్సరంలో వికాస తరంగిణి ఆధ్వర్యంలో స్వామివారి మంగళాశాసనాలతో మహిళా ఆరోగ్య శిబిరాల్ని ఎన్నో ఇప్పటి వరకు దాదాపు మన ఉమ్మడి Warangal లో నూట అరవై నాలుగు గ్రామాలలో నూట అరవై నాలుగు క్యాంపులు చేసి దాంట్లో ఒక లక్ష ఇరవై ఐదు వేల మందిని పరీక్ష జరిపి మహిళలకు దాంట్లో ఎనిమిది మంది క్యాన్సర్ మొదటి స్టేజ్ అంటే యూజువల్గా ఏంటంటే క్యాన్సర్ రెండో స్టేజ్ మూడో స్టేజ్ ఉంటే ఏంటంటే వాళ్ళకి కొన్ని కొన్ని సిమ్టమ్స్ కనబడతాయి, లక్షణాలు. కానీ మొదటి స్టేజ్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏం లక్షణాలు కనపడవు, వాళ్ళు మంచిగా ఉన్నారని చెప్పేసి అనుకుంటారు. అటువంటి వారిని మా పరీక్షల ద్వారా పరీక్షించి వాళ్ళని ఏంటంటే ఎర్లీ స్టేజ్లో వాళ్ళని గుర్తించి డాక్టర్ వీణా గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా సత్య హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. Warangal ఒక క్యాన్సర్ ఫ్రీ జోన్ చేయాలన్న ఒక సదుద్దేశం అన్నట్టు. ఇంతకుముందు మా వికాస తరంగిణి చేసిందంటే మహిళా ఆరోగ్యం కోసం. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఒక్క మహిళలు కాదు, పురుషులు కాదు, అందరికీ. అలానే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారి సహకారంతో ఎట్లాంటి నిన్ననే మాకు వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ వచ్చింది. అంగన్వాడీ వర్కర్స్ కూడా ఏంటంటే ఈ క్యాంపులో పాల్గొనబోతున్నారు అది. సో నిన్న జియో ఇష్యూ చేసింది గవర్నమెంట్ కూడా. ఇక ఇది ఇంత సిస్టమేటిక్ కనుక చేస్తే Warangal నిజంగా కూడా ఏంటంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా cancer free Warangal.
Cancer free జోన్గా Warangal ని మార్చాలి. సో అది ఒక్కరితోనే అయ్యేది కాదు, టీమ్ వర్క్, గ్రూప్ ఎఫర్ట్తోనే ఇది పాసిబుల్. ఇంతకుముందు ఎన్నో క్యాన్సర్ క్యాంప్స్ ఎన్నో చేసాము, కానీ ప్రాబ్లం ఏంటంటే పేషెంట్ క్యాంప్కి రావాలంటే ఫస్ట్ ఇది క్యాన్సర్ మహమ్మారి అని రావడం, రాకపోవడం.
స్క్రీనింగ్ ముందే చేసుకుంటే ఎర్లీగా డయాగ్నోసిస్ చేసుకోవచ్చు అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ పబ్లిక్లో క్రియేట్ చేయాలి. పబ్లిక్ ఏంటంటే క్యాన్సర్ ఇన్వెస్టిగేషన్ చేయించుకోవాలంటే ముందే ఐడెంటిఫై అయితే ప్రాబ్లం అయిపోద్ది, we cannot live our life అని అనుకుంటారు. కానీ ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్ రాకముందే మనం ఇన్వెస్టిగేషన్ చేసుకొని ఫస్ట్ స్టేజ్లో క్యాన్సర్ ఐడెంటిఫై చేసుకోవాలి. ప్రస్తుతం ఉన్న మెడికల్ టెక్నాలజీలో ఏంటంటే క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్లో వస్తే హండ్రెడ్ పర్సెంట్గా క్యూర్ చేసే ఆస్కారం ఉంది. కానీ పబ్లిక్ ఏంటంటే క్యాన్సర్ అంటే మహమ్మారి, క్యాన్సర్ వస్తే చనిపోతాం అనేది ఒక ఒక బ్యాడ్ అపోహ ఒకటి ఉంది. సో వెస్టర్న్ కంట్రీస్లో వచ్చేసరికి ఏంటంటే క్యాన్సర్ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో ఎప్పుడు ఐడెంటిఫై చేయడం జరగదు. ఏదైనా ఫస్ట్ స్టేజ్ కానీ సెకండ్ స్టేజ్లో ఐడెంటిఫై చేయాలి. ఎందుకంటే పార్ట్ అండ్ పార్సల్ ఇండియాలో ఇప్పుడు మనం షుగర్, బీపీకి ఎట్లా test చేసుకుంటామో అట్లనే వెస్టర్న్ కంట్రీస్లో ఎర్లీగా క్యాన్సర్కి కావాల్సిన టెస్టులన్నీ గవర్నమెంట్ ద్వారా లేకపోతే వాలంటరీ ఆర్గనైజేషన్స్ ద్వారా రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్గా బీపీ, షుగర్ ఎట్లా ఐడెంటిఫై చేస్తాం కూడా క్యాన్సర్ కూడా అలాగే ఐడెంటిఫై చేస్తారు. ఫస్ట్ స్టేజ్లోనే ట్రీట్మెంట్ చేసి పేషెంట్ సర్వైవ్ అవ్వడం జరుగుతుంది. కానీ మన ఇండియాలో ప్రాబ్లం ఏంటంటే మేము చూసే క్యాన్సర్ పేషెంట్స్లో seventy to eighty percent of the cancer patients fourth స్టేజ్లోనే హాస్పిటల్కి వస్తారు. సో ఫోర్త్ స్టేజ్ అంటే బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయాక రావడం జరుగుతుంది. సో దాంట్లో మేము ఏం ట్రీట్మెంట్ కూడా పేషెంట్కి ఏం చేయలేకపోతున్నాం, పేషెంట్ క్యూర్ చేయలేకపోతున్నాం. సో క్యాన్సర్కి ఏంటంటే ల్యాక్ పీరియడ్ ఉంటుంది. అంటే క్యాన్సర్ సిమ్టమ్స్ బయటికి రాకముందు కూడా రోగికి ఒక ఐదు నుండి పది సంవత్సరాలు, సపోజ్ సర్వైకల్ క్యాన్సర్ అంటే ఒక ఇరవై సంవత్సరాలు అంత టైం కూడా బాడీలో క్యాన్సర్ ఉంటుంది, కానీ పేషెంట్ బయటికి సిమ్టమ్తో రాదు. సో ఈ ఎర్లీ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేయాలంటే స్క్రీనింగ్ టెస్ట్లు అనేటివి W H O, world health organisation వాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్లు ఆల్రెడీ డిసైడ్ చేసి పెట్టారు. So very very small screening test. Public ఏమనుకుంటారు, క్యాన్సర్కి చాలా కాస్ట్లీ టెస్టులు చేయించుకోవాలి, test చేయించుకోవాలంటే హైదరాబాద్కి వెళ్ళాలి అనే అపోహ ఉంటుందన్నమాట. ఈ అపోహ తీసేయడానికే మేము ఇక్కడ ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ Warangal లో స్టార్ట్ చేయడం జరిగింది.